అనిపిస్తుందా ఇంతమంది సీనియర్ ఆర్టిస్టులు వీళ్ళు ఏంటంటే కాంప్రమైజ్ అయ్యే పీపుల్ కాదు. ఒక సీన్ సరిగ్గా రాలేదు పర్టికులర్గా అంటే డెఫినెట్గా వాళ్ళు ఇంకొక టేక్ చేద్దాము వన్ మోర్ అని చెప్పేసి అడుగుతుంటారు.
వన్ మోర్ చేత్తా.
బట్ మీరు ఫ్రెషర్, సో మీకు అనిపిస్తూ ఉంటుందా అబ్బా బాగానే వచ్చింది కదా ఎందుకు అని?
లేదు లేదు, నాకు ఎప్పుడూ అలా అనిపించలేదు. ఎన్ని వన్ మోర్ చేసినా, ఎవరు మాకైనా ఫ్రెషర్ వచ్చినా, వాళ్ళు ఎన్ని వన్ మోర్ తీసుకున్నా మాకు, ఎస్పెషల్లీ నాకు, నేను ఏం అనుకోను.
హ్మ్.
It's their first time, వాళ్ళు బాగా చేయాలని వాళ్ళకు ఉంటుంది.
హ్మ్.
అది మేము ఛాన్స్ ఇస్తే సేమ్ కూడా, సేమ్ మాకు కూడా అలానే అవుద్ది. వాళ్ళు మాకు ఛాన్స్ ఇవ్వాలి, మేము కూడా నేర్చుకోవాలి. అది వాళ్ళు ఛాన్స్ ఇవ్వకపోతే మేము నేర్చుకోము.
ఓకే.
అలా మేము కూడా మా బిగినర్స్ కూడా అలానే.
అండ్ మీ డైరెక్టర్ ఎలా ఉంటారు మీతో?
He's I'm this is my third year or third, three and a half years I'm working with them, Ramji garu. He is very craziest director and తను కూడా very professionalist, perfectionist.
హ్మ్.
One more one more ఎలా అంటే తనకి ఇలా కావాలంటే అలా కావాలి.
ఓకే.
అండ్ ఇక్కడ ఈ సీరియల్లోనే స్టార్టింగ్లో ఏ ఏడవాలి నేను ఒక సీన్లో, అది కరెక్ట్గా కెమెరా వచ్చి జూమ్ వస్తుంది, నా లెఫ్ట్ I నుంచి వాటర్ రావాలి, అదే అదే షాట్ కావాలి ఆయనకి.
హ్మ్. హ్మ్.
అది వచ్చే వరకు వదలలేదు, లాస్ట్ వరకు తీసారు అది.
హ్మ్.
He's like that.
ఎప్పుడైనా అరుస్తారా సెట్లో?
అరుస్తారు, it's obviously common, వాళ్ళకి వాళ్ళ ప్రెషర్ ఉంటుంది, అరుస్తారు, తిడతారు. నేను చాలా తిట్లు తిన్నాను. It's like
ఆ, ఇప్పుడు యాక్చువల్గా ఇక్కడ మీరు అమ్మాయి గారు చేస్తున్నారు, అండ్ బెంగళూరులో ఏం చేస్తున్నారు?
బెంగళూరులో నాకు జీ కన్నడ ఉన్న, Zee Kannada, Zee Telugu. I'm Zee girl, Zee girl అయిపోయాను.
Yeah, your Zee girl.
యా, జీ కన్నడలో గట్టి మేళ అని ఒక ప్రాజెక్ట్ చేశాను.
హ్మ్.
ఫైవ్ ఇయర్స్ వచ్చింది. Five years it was number one in Karnataka, all with including all ఛానల్స్లో compare చేసిన it was number one and one of the top, one of the iconic show అది చేశాను.
Okay. హ్మ్. హ్మ్.
అది ఇప్పుడే రీసెంట్గా జనవరిలో అయిపోయింది.
ఓకే.
అండ్ ఇంకో ఇంకొన్ని I mean my new project is gonna coming soon. అది కూడా జీ కన్నడలోనే.
ఓకే. అదే ప్రాజెక్ట్ అది అదే ప్రాజెక్ట్ అప్పుడే రివీల్ చేయరా?
చేయడానికి లేదు, I am not suppose to.
Okay. తెలుగులో?
తెలుగులో ఇది ఒకటి.
Only one serial you are doing.
తెలుగులో జీ జీలో ఒక సీరియల్ చేస్తున్నామంటే ఇంకేది చేయడానికి లేదు.
Oh okay okay. So మీకు అగ్రిమెంట్స్ ఉంటాయి.
కాంట్రాక్ట్.
ఓకే ఓకే. అండ్ నేను మీ సీరియల్లో ఆర్టిస్టుల గురించి ఒక చిన్న rapid fire. Okay. So Yashwant.
Yashwant గురించి చెప్పాలా?
యా, మీరు చెప్పాలి.
ఆహ్, Yashwant is very funny guy, crazy and ఏంటి చాలా నాటీ. చాలా ఉంది యశ్వంత్ గురించి చెప్పాలంటే.
ఓకే. అనిల్ గారు?
రాజు అయితే ఆ, అనిల్ అనిల్ సార్ ఒబీడియంట్ నానా అనిపిస్తారు.
ఒబీడియంట్ నానా. ఓకే. అండ్ నీర్జ గారు?
నీర్జ గారు is very like humble, ఏమంటారు, వెరీ క్లోజ్ టు హార్ట్ అనిపిస్తుంది.
Very close to heart. And Amani?
To heart, and we both love pets. Neeraja గారు very she very like పిచ్చి, పెట్స్ అంటే పిచ్చి. నేను కూడా I love pets. So అది అది కొంచెం similarity.
Okay.
So we both talk, ఇద్దరు చాలా మాట్లాడుకుంటాం. కుక్కల ಬಗ್ಗೆ, కుక్కల గురించే మాట్లాడుకుంటాం.
ఓకే. అండ్ చలపతి గారు?
Chalapathi Raj sir teacher. One వర్డ్లో చెప్పాలంటే is గురు. ఎందుకంటే నాకు వచ్చి అది ఇది కరెక్షన్స్ చెప్తారు. కరెక్షన్స్ అంత పెద్దగా ఏం చెప్పరు, but he'll always come and you know బాగా చేసావు నువ్వు, ఇందాక సీన్లో బాగా చేసావు, లాస్ట్ ఎపిసోడ్లో బాగా చేసావు, అప్రిషియేట్ చేస్తారు. So I feel like teacher teacher kind of.
Okay. And అందరికంటే ఇంపార్టెంట్ మీ ప్రీవియస్ సీరియల్ యాక్ట్రెస్ ఆమని గారు?
ఆమ్ని గారు, she so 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 sweet. I'm gonna చాలా మిస్ చేసుకుంటున్నాను ఆమ్ని గారిని. She so sweet.
ఎప్పుడైనా కాల్స్ చేసి మాట్లాడుతూ?
కాల్ చేస్తాము, ఇక్కడ షూటింగ్ ఉంటే కలుస్తాము, ఆ, కుదిరితే కలుస్తాము, but we'll will talk in phone.
ఓకే. Nice Nisha, I wish you all the best. మీరు అమ్మాయి గారు ఆ, ఈ సీరియల్ యాక్చువల్గా ఇప్పుడు మీరు ఆల్రెడీ చేస్తున్నారు అమ్మాయి గారు. ఈ సీరియల్ ఆల్రెడీ చాలా మంచి రికగ్నైజేషన్ వచ్చింది. Congratulations about that.
Thank you.
And I wish you all the best. ఫ్యూచర్లో మీ ఆ, చాలా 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 సీరియల్స్ చేయాలి, ఇంకా పెద్ద ఆర్టిస్ట్ అవ్వాలి And movies కూడా చేయాలి అని చెప్పేసి మేము మా హిట్ టీవీ తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
thank you.
Thank you so much.
Thank you, thank you so much, thank you.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.